అంటే గుర్తించలేదు.
నెర్సు గంగరాజు గారు, మాజీ డిప్యూటీ మేయర్ నెర్సు గంగరాజు గారు వారిని కూడా సాదరంగా ఆహ్వానిస్తున్నాం. ఈరోజు ఏలూరు బడేటి రాధాకృష్ణయ్య చంటి గారి ఆధ్వర్యంలో డిగ్రీ ఆర్ ఇంజనీరింగ్ అందరికీ కూడా ఈరోజు బడేటి రాధాకృష్ణ గారి చంటి గారి హయ్యర్ ఎడ్యుకేషన్ వరకు కూడా ఎంతవరకు అయితే ఎంతవరకు చదువుకున్నారో హయ్యర్ ఎడ్యుకేషన్స్ కూడా డిఫరెంట్ డిఫరెంట్ కంపెనీస్ అన్నీ కూడా రావడం జరిగింది. వారందరికీ కూడా స్వాగతం, సుస్వాగతం.
ఏంటంటే చాలా మంది జాబ్ మేళాస్కి అటెండ్ అవుతున్నారండి. ఇవాళ almost all three hundred plus registrations ఇప్పుడు జరిగినాయి. జాబ్ మేళాకి అటెండ్ అయ్యాము అనేది కాకుండా వచ్చిన జాబ్ని ఫస్ట్ జాబ్ అవనండి, శాలరీ తక్కువ అనే కన్స్ట్రెంట్ ఇన్ని కంపెనీస్ని ఇప్పుడు చాలా మందికి తెలియదండి. వాళ్ళు మీకు ఒక ఎగ్జాంపుల్ చెప్తా. ఏంటంటే రీసెంట్గా one week ten days back పోలవరంలో జాబ్ మేళా చేశాం, అక్కడికి రాలేకపోయింది. అవి ఈజీగా మీ దగ్గరికి రావడంతో మీకు సీరియస్నెస్ అనేది చాలా మందికి తగ్గుతుంది. ఇందాక మీరు రెడీ అన్న వాళ్ళు you give your assurance, వాళ్ళు ఖచ్చితంగా మీకు ప్లేస్మెంట్ అనేది ప్రొవైడ్ చేస్తారు.
పెట్టారా మీరు యాప్లో అప్లికేషన్? ఏం చదువుకుంటున్నారు? ఏలూరు ఎక్కడ? చూసుకోండి, ఆపర్చునిటీ ఉపయోగించుకోండి. ఏదో చాలా ఉమ్. ఉమ్. వాళ్ళు కూడా వచ్చినప్పుడు వాళ్ళు కూడా ఎడ్యుకేట్ చేయండి. మీరు కూడా ఏంటంటే స్ఫూర్తిని మీరు జాయిన్ అవ్వడము అంత మంచిది వచ్చినప్పుడు వెళ్ళొచ్చు. Okay, thank you. Okay, best of luck. Salary basic చూసుకోవద్దు మీరు. డెఫినెట్గా మీరు ఒక అనుభవం కావాలనుకుని మీరు ఇది ఇది చేసుకోండి. అంతేగాని మనకు కూర్చున్నాం ఇంకోటి వస్తుంది ఇంకోటి వస్తుంది అనేది కాదు, ఏదన్నా సరే.
మరి స్కిల్ డెవలప్మెంట్ ఆధ్వర్యంలో ఇది మూడో మీట్. ఎందుకంటే రెండు ఆల్రెడీ మీకు సిఆర్ రెడ్డి కాలేజీలో ఒకసారి పెట్టారు, ఒకసారి ఎండి గారి ఆఫీస్లో పెట్టారు. మరి అనేక అవకాశాలు మీ అందరికీ కూడా కల్పించాలన్న ఉద్దేశంతోనే మరి ఏలూరు నియోజకవర్గంలో త్వరగా మరి ఉద్యోగ అవకాశాల కోసం మరి జాబ్ మేళా పెట్టడం జరుగుతుంది. మీరందరూ కూడా చాలా మంది ఇందులో ప్రతి దాంట్లో కూడా పార్టిసిపేషన్ చేస్తున్నారు, వెళ్తున్నారు, వాళ్ళు ఓకే అని చెప్తున్నారు. కానీ ఆ జాబ్ దగ్గరికి వచ్చేసరికి వెళ్ళట్లేదు అనేది మా దగ్గర ఉన్న ఫీడ్బ్యాక్. లోపల కూడా సిఆర్ రెడ్డి కాలేజీలో అపాయింట్మెంట్ జరిగినప్పుడు నాలుగు వందల మంది అపాయింట్మెంట్ తీసుకోవడం జరిగింది. అందులో రెండు వందల మంది వెళ్తున్నారు. మీ అందరినీ కోరేది ఒకటే, మీ అందరూ కూడా ఏదైతే మీకు ఇంట్రెస్టెడ్ ఉంటుందో దాంట్లో మీరు పార్టిసిపేషన్ చేస్తారో ఒకటికి రెండు సార్లు ఆలోచించుకుని మీరు నిర్ణయం తీసుకోండి. మీరందరూ అనుకోవచ్చు మీ ఉద్యోగ అర్హతకి తగ్గ జీతం రావట్లేదు అనేది, కానీ అనుభవం పాఠం నేర్పుదని. మీరందరూ కూడా ఏదైతే తక్కువ జీతం ఉన్నా సరే మీరు అనుభవం కావాలనుకున్నప్పుడు రేపొద్దున ఉద్యోగం మీ దగ్గర నెతుక్కుంటూ వస్తుంది. ఇవాళ మీకు ఉద్యోగ అవకాశాలు రాకముందు మీరు ఇంట్లో కూర్చుంటే ఉద్యోగం వచ్చేది కాదు, నా దగ్గరికి తిరిగితే వచ్చేది కాదు. గౌరవ ముఖ్యమంత్రి గారు లోకేష్ గారు ఈ స్కిల్ డెవలప్మెంట్ మీద అవగాహన కల్పిస్తూ నిరుద్యోగ యువతి యువకులకి ఎక్కువ ఉద్యోగ అవకాశాలు ప్రైవేట్లో అవ్వచ్చు, ఇంకో తర్వాత అవ్వచ్చు. మీరు ఇంజనీరింగ్ అయిపోయిన తర్వాత ఇంజనీరింగ్ కాలేజీలో ఏదైతే కంపెనీలు వస్తాయో మీరు అక్కడ ఇంటర్వ్యూలో పాల్గొన్న తర్వాత మీకు కాల్ లెటర్ వచ్చేసరికి బోలంత టైం పడుతుంది. తర్వాత మీరు ఏం చేస్తున్నారంటే ఇంటి దగ్గర కూర్చుంటున్నారు తప్పితే మీరు దీంట్లో పెట్టాలనే ఉద్దేశం చాలా మంది, అందరూ కాదు చాలా మంది దానికి ప్రయత్నం చేయట్లే. ఉద్యోగం ఎవరో ఒకళ్ళు ఇప్పిస్తారులే, ఎవరో ఒకళ్ళు చూస్తారులే అని చెప్పి మీరు అందరూ కూడా ప్రభుత్వం అవ్వచ్చు, మేము అవ్వచ్చు, మీకు ఇంటికి తీసుకొచ్చి ఉద్యోగం ఇచ్చే పరిస్థితి ఉండదు. మీరు ఒకటికి రెండు సార్లు ఏదైతే మీకు వెబ్సైట్ మేము ఇస్తున్నామో ఆ వెబ్సైట్లో నెతుక్కున్నప్పుడు మీకు డెఫినెట్గా అనేక ఆపర్చునిటీ వస్తాయి. దాంట్లో ఏదో మాకు ముప్పై వేలు అయితే సరిపోదు, మేము చదువుకున్న దానికి యాభై వేలు కావాలని అనుకోకుండా చిన్న ఉద్యోగం అయినా ముందు మీ శాలరీ బేసిక్ కింద కాకోకుండా మీ అనుభవం కోసం అనేది ఎందులో అందులో జాయిన్ అవ్వాలని చెప్పి మీ అందరినీ కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఈ వచ్చిన అవకాశాన్ని సద్వినియోగం చేసుకోండి. ఇందులో చేస్తుండగా అనేక ఆపర్చునిటీ రావచ్చు. మీకు భాషా పరిజ్ఞానం పెరుగుద్ది, అలాగే అనుభవం పెరుగుద్ది. మార్కెట్ సైడ్ అయితే పది మందితో పరిచయం వచ్చిన తర్వాత ఇంకోటి ఇంకోటి ఎక్కడెక్కడ ఉన్నాయి ఉద్యోగాలు, దీంట్లో ఉన్న దాన్ని ఏ విధంగా ఉపయోగించుకోవాలి అనేది అన్ని కూడా తెలుస్తాయి. తప్పనిసరిగా ప్రతి దాన్ని కూడా ఉపయోగించుకోవాలి అవసరం ఎంతైతే ఉన్నదో. నేను కూడా నా ఆఫీస్కి వచ్చిన వాళ్ళు ప్రతి నెంబర్కి కూడా బాధ్యతాయుతంగా అందరికీ కూడా ఫోన్ చేసి ఈ జాబ్ మేళాలో పాల్గొనమని చెప్పాను. అలాగే ప్రతి ఒక్కరికి కూడా తెలిసేటట్టుగా చేశారు. ఆ వెబ్సైట్ వాళ్ళు కూడా నాకు స్కిల్ డెవలప్మెంట్ ఏదైతే ఒక యాప్ ఇచ్చారో ఆ యాప్ని డౌన్లోడ్ చేసుకోమని చెప్పి చెప్పడం జరిగింది. మీడియా ద్వారా తెలియపరచడం జరిగింది, అన్ని కూడా జరిగింది. డెఫినెట్ గా మీరందరూ కూడా సాయంత్రం నాలుగు వరకు కూడా మీకు అన్ని కూడా ఉంటాయి. అన్ని ఏర్పాట్లు కూడా ఇక్కడ చేయడం జరిగింది. మీరు ఈ సద్వినియోగం చేసుకునే ఈ అవకాశాన్ని మీ అందరూ కూడా ఎవరైతే ఇంట్రెస్టెడ్ గా మీరందరూ ఇక్కడికి వచ్చారో ఈ వచ్చే జాబులు పన్నెండు వందల ఐదు జాబులు ఉన్నాయి. మీకు ఈ చుట్టుపక్కల కూడా ఏదైతే ఏలూరులోనే చేద్దామని ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కూడా నూట అరవై జాబులు దాకా ఇక్కడ ఉన్నాయి. అలాగే ఇంజనీరింగ్ చదువుకున్న వాళ్ళు కూడా వివిధ కంపెనీల్లో అన్ని కూడా పదిహేడు దాకా కంపెనీలు వాళ్ళందరూ కూడా వచ్చారు. మీరు శాలరీ బేసిక్ గా చూసుకోకుండా మీరందరూ కూడా దీన్ని ఉపయోగించుకోవాలని చెప్పి మీ అందరికీ కూడా ఏలూరు ప్రజానీకాన్ని అందరినీ కూడా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నా. All the best you.